ఏమండి, అసలు మీరు హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లేదు అసలు? అంటే అసలు హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసా మీకు?
తెలుసు సార్, గబుక్కున టైం అయిపోయిందని హెల్మెట్ కనబడలేదు
అంటే మేము ఇంకా కఠినంగా ఉండాలన్నా మీరు?
కాదు సార్. రోజు ట్రైన్కి వస్తాను సార్, ఇవాళ ట్రైన్ మిస్ అయిపోయింది, అందుకని హెల్మెట్ కనపడలేదు. నేను బండి ఎక్కువగా వాడను,
మరి మధ్యలోనే మీకు ఏదైనా అయితే మీ ఫ్యామిలీ అంత ఇబ్బంది పడతారు కదండి.
ఇబ్బంది పడతారు కానీ ఆఫీస్ టైం అయిపోయిందని.
మీరు గైడ్ చేయాలి కదా, మీ వాళ్ళని మీరు గైడ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు రావట్లేదు మీకు తెలియట్లేదు, ఇబ్బంది పడతారు కదండి. అంటే దీన్ని బట్టి మేము ఇంకా కఠినంగా ఉండాలని ఆల్రెడీ గవర్నమెంట్ దీని గురించి మార్చి నుంచి హెవీగా ఫైన్లు పెంచింది. నెక్స్ట్ హెవీగా స్ట్రిక్ట్గా రూల్స్ పాటించమని చెప్తుంది. అయినా కానీ మీరు పెట్టుకోలేదు హెల్మెట్లు. అంటే మీరు చెప్పండి, మేము ఇంకా కఠినంగా ఉండాలా లేదా మీరు మారుతారా?
లేదు సార్, సార్ సార్
మేము ఇంకా కఠినంగా ఉండాలంటే ఇంకా కఠినంగా ఉంటాం.
అవసరం లేదు సార్, గబుక్కున టైం అయిపోతుందని హెల్మెట్ కనపడలేదని చెప్పి వస్తాను.
అవునబ్బా, దానివల్ల నీకు నష్టం గురించి చెప్పాను కదా,
అదే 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 అర్థమైంది సార్, మీరు మా గురించేగా చెప్పేది.
మరి అదే అంటున్నాను. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల నష్టం అనేది మీకు తెలిసే కదా, తెలుసుండి కూడా మీరు ఇంకా చేస్తున్నారంటే మరి
అది కనపడలేదు ఎక్కడ పెట్టారా అని చెప్పి గబుక్కుని వస్తాను సార్.
చూడండి, మనకి మినిమం ఫైన్లు 135 నుంచి 1035 రూపాయలు అయిపోయింది.
అదే సార్,
ఒక లైసెన్స్ లేకపోతే 10,035 రూపాయలు అయింది. ఒక ఇన్సూరెన్స్ పొల్యూషన్ 100 రూపాయలతో చేయించుకునేది 1535 రూపాయలు ఫైన్ అయింది. ఇంత హెవీగా ఫైన్లు అయిపోతుంటే మీరు ఏదో క్యాజువల్గా వచ్చి ఒక హెల్మెట్ లేదు సార్ అంటున్నారు. ఫైన్లు ఇంపోజ్ చేస్తారు, మళ్ళీ మీకు ఏదన్నా యాక్సిడెంట్లు అయితే మీరు మీ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు. అయినా కానీ మీరు హెల్మెట్లు పెట్టుకోవట్లేదు.
హెల్మెట్ ఇస్తేనే బండి వదులుతాము, దాంతో క్లోజ్ చేయండి.
మీరు ఒకవేళ ఇప్పటికిప్పుడు అర్జెంటుగా వెళ్ళిపోవాలంటే ఫైన్ ఇంపోజ్ చేయను, హెల్మెట్ తెచ్చుకోండి, హెల్మెట్ తెచ్చుకుంటే బండి ఇచ్చేస్తారు. మీరు హెల్మెట్ తెచ్చుకోండి, కొనుక్కుంటారో లేదా ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటారో మీ ఇష్టం. హెల్మెట్ తెచ్చుకుంటే బండి ఇచ్చేస్తాను, ఫైన్ వేయను. 1035 రూపాయలు వేయాలి ఫైన్ మామూలుగా అయితే. తెచ్చుకుంటారంటే లేదా కొనుక్కు తెచ్చుకుంటారంటే మంచి మంచి హెల్మెట్లు తెచ్చుకోండి, మీకు ఇచ్చేస్తాను. సరే అండి, ఓకే అండి, తెచ్చుకోండి. అందరికీనండి, అన్ని బళ్ళకి కూడా హెల్మెట్ తెచ్చుకుంటే బండి ఇచ్చేస్తానండి. ఓకే అండి, వెళ్ళండి. తెచ్చుకోవాలి, తెచ్చుకోవాలి, తప్పదండి.
ఎలా సార్, ఎలా సార్?
కొనుక్కోండి, ఇక్కడ కొనుక్కోండి, కొనుక్కుంటే బండి ఇచ్చేస్తాను మీకు, తప్పదండి.
రెండు ఉన్నాయి సార్ ఆల్రెడీ.
లేదా ఫైన్ వేసేస్తాను, లేదా ఫైన్ మీకు ఏది లేదో దాన్ని ఫైన్ వేసేస్తాను.